అందరికీ నమస్తే, welcome to my channel. Friends, ఈరోజు తారీఖు 8 అండి, శనివారం, రెండో నెల. అయితే మనం ఇక్కడ సీడ్ యాక్సిస్ రోడ్లు లాంటివి ఇలాంటి రోడ్లు చాలా కంప్లీట్ అయినాయి, ఒకసారి చూపిస్తా అని చెప్పా కదండి గతంలో మన వీడియోలో ఒకసారి చెప్పాను కదండి. అదేవిధంగా ఇక్కడ ఒక వీడియో చేద్దామని వస్తే నాకు ఇక్కడ ఈ రోడ్లో ఒక ఇంపార్టెంట్ కన్స్ట్రక్షన్ అనేది లోపల చూశానండి. అది మీ అందరికీ చూపించాలనేది ఈ వీడియో చేస్తానండి. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి చూస్తుంటే బిల్డింగ్లన్నీ చూడండి ఎలా కనబడుతున్నాయో, చాలా వరకు రెడీ అయిపోయినాయి కదా అంతకుముందు. అవండి చాలా చక్కగా కనబడుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, చుట్టూ అటు ఇటు డివైడర్లు కూడా పూర్తి అయిపోయినాయండి. ఈ డివైడర్ కింద అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కట్టారండి, అది చాలా పెద్దదండి. ఎలా ఉందనేది లోపలికి వెళ్ళి ఒకసారి మీకు చూపిస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు నేను కిందకి లోపలికి వెళ్ళి ఒకసారి మీకు అయితే వివరంగా చూపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, లోపలికి అయితే దిగేసి నేను చూస్తాను. ఇక్కడ లోపల ఎలా ఉందో తెలియదు, షర్ట్ అయితే వైట్గా ఉందిగా, పాడైపోద్దాము. మొత్తానికి తాడు కూడా తెచ్చానండి. ఇది ఏంటంటే తాడు దేనికంటే లోపల దేనికైనా కట్టుకొని దిగడానికి బాగుంటుందని. స్టాప్ చేయండి. చేసావా? ఇది కింద దిగడానికి గట్టిగా మనకి పట్టుకోవడానికి ముళ్ళు వేస్తాను అనమాట.
ఫ్రెండ్స్, లోపలికైతే వచ్చేసామండి. లోపలైతే చాలా గబ్బుగీయంగా ఉంది. మొత్తానికైతే ఇక్కడ చూడటానికైతే చాలా ఇదిగా కనపడుతుంది, చీకటిగా ఉంది, ఏమీ కనపడట్లేదండి. కాస్త ఎదరికెళ్ళి చూద్దాం ఎలా ఉంది ఏంటి పొజిషన్ అనేది. లోపలైతే కన్స్ట్రక్షన్ చాలా చక్కగా నీట్గా కట్టారండి. మా ప్రయత్నం ఏంటంటే ఇందులో లోపల ఎంత అండర్ గ్రౌండ్ కన్స్ట్రక్షన్ జరిగినా అది బయటకు తెలియట్లేదు కాబట్టి నేను అది చూపించాలని మనం ఈ వీడియో అండి. ఎవరో తప్పుగా అనుకోవద్దు. వీడియో మాత్రం బాగా వచ్చింది, లాస్ట్ వరకు చూడండి. లోపల కన్స్ట్రక్షన్ చాలా కట్టారండి అండర్ గ్రౌండ్లో. అలాగా Amravati మొత్తం ఇట్టాగే జరిగిందండి.
లోపల మొన్న వచ్చిన వరదలకి నీళ్లు బాగా ఉండిపోయినాయండి. అవన్నీ కూడా ఇక్కడ ఇది చాలా లోతుగా ఎత్తుగా కట్టడం వల్ల ఏమైందంటే మొత్తం అటు సైడ్ నుంచి మనం దిగిన కాడి నుంచి ఇది మొత్తం క్లియర్ అయిపోయిందండి వాటర్ అంతా. ఇక్కడ కాస్త పల్లం ఉంది కాబట్టి ఇది కూడా ఉందండి. ఎదర డమ్మీ చేశారు, దానివల్ల వాటర్ ఆగింది. లేదంటే కనుక మొత్తం క్లియర్ అయిపోద్దండి. అంత ఫ్లోటింగ్ తోటి ఎంత వాటర్ వచ్చినా కానీ వెళ్ళిపోయే విధంగా అయితే ఈ కన్స్ట్రక్షన్ జరిగిందండి. తర్వాత Amravati కన్స్ట్రక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ఇక్కడ ఇలాంటి డ్రైనేజీలన్నీ కనెక్ట్ చేసేసుకొని ఎంత వరదలు వచ్చినా, ఎంత వాటర్ వచ్చినా, ఎన్ని వర్షాలు వచ్చినా కానీ వీటి ద్వారాగా సిటీలో ఒక చుక్క నీరు కూడా లేకుండా మొత్తం క్లియర్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుందండి. అంత చక్కగా నిర్మాణం అయితే జరిగింది. ఎందుకంటే నేను దగ్గర నుంచి చూశాను కాబట్టి నాకు అర్థమవుతుందండి. ఫ్లోటింగ్ తోటి కొట్టిన వరదల్లాగా వచ్చినా కానీ మాన్యువల్స్ ఎక్కడికక్కడ డిజైన్గా ఇచ్చారు. ఓకే ఫ్రెండ్స్, లోపలైతే ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనం ఎక్కడ దాకా వచ్చామో అక్కడ నుంచి లోపల బయటికి వెళ్ళిపోయి అవతల వైపు ఎలా ఉందనేది మీకు ఒకసారి చూపిస్తానండి. ఈ వీడియో మన ప్రయత్నం ఏంటంటే ఇక్కడ లోపల అండర్ గ్రౌండ్లో ఈ విధంగా కన్స్ట్రక్షన్ అనేది జరిగిందండి. అది మీకు చూపించాలనేది మా ప్రయత్నం అన్నమాట. చూడండి ఎంత వెడల్పు ఉందండి, చెయ్యి ఎత్తినా అందట్లేదు, అంత పెద్ద కన్స్ట్రక్షన్ అయితే జరిగిందండి. పైన చూడండి అంత ఎత్తు కన్స్ట్రక్షన్ జరిగింది. ఇటు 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 బాగా హెవీ ఫ్లోటింగ్ తోటి తట్టుకునే విధంగా కాంక్రీట్ అయితే దీంట్లో నిర్మించారండి. చాలా బలంగా దృఢంగా అయితే ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఎంత వరద వచ్చినా కానీ వెళ్ళిపోయింది అనమాట బయట ఫ్లోటింగ్కి. ఆ విధంగా నిర్మించారు దీన్ని. చాలా గొప్ప కన్స్ట్రక్షన్ అండి, గొప్ప నిర్మాణం జరిగింది ఇక్కడ. ఇవన్నీ చీకట్లో ఉండిపోయింది ఇది. దీన్ని వెలుగులోకి తీసుకొచ్చి అందరికీ చూపించాలని మా ప్రయత్నం అనమాట. ఓకే ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళి ఒకసారి మీకు చూపిస్తాను, నన్ను ఫాలో అవ్వండి. ఏదేమైనా కానీ పైన ఒక రోడ్డు ఉందండి, అటు ఇటు రోడ్డు, కింద అండర్ గ్రౌండ్ అనమాట ఇది.
గబ్బిలాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. మనుషులు ఎవరు తిరగబోయేసరికి ఏమైందంటే బాగా గబ్బిలాలు అనేది గూడు కట్టుకుని ఉండిపోయినాయి. ఇంతవరకు ఎవరు రాలేదు కదా ఇక్కడికి. ఆ విధంగా ఏంటంటే బాగా లోపలికి వెళ్తే అంత చాలా ఇదిగా ఉన్నాయన్నమాట. ఇదైతే లొకేషన్ అయితే చాలా ఇబ్బందిగా ఉందండి. దయచేసి ఎవరైతే ఇక్కడికి చూడటానికి కూడా రావద్దు. ఎందుకంటే ఇక్కడ కన్స్ట్రక్షన్ జరిగిన తర్వాత మొత్తం ఓపెన్ అయ్యింది కదా, అప్పుడు ఏంటనేది అది తెలిసిన తర్వాత వేరే విషయం. ఫ్రెండ్స్, ఇది కన్స్ట్రక్షన్ అనేది ఏ విధంగా చేశారంటే అండి, ఫస్ట్ ఏమైందంటే మన జేసీబీ తోటి ప్రొక్లైన్ తోటి ఒక గుంటలాగా బాగా తీసుకుంటూ వెళ్ళిపోయారు. తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత సీల్డ్ వాల్ టెక్నాలజీ తోటి ఇటు సైడ్ ఇటు సైడ్ సెంటరింగ్ పెట్టేసి మధ్యలో ఇంత పైపు మన రాడ్ బెండింగ్ కట్టేసి ఒకటే వాల్గా పోసేసారు పైదాకా. పోసేసిన తర్వాత ఏమైందంటే సైడు ఇటు సైడ్ ఇటు సైడ్ గోడలు నిర్మించిన తర్వాత దానిపైన ఈ విధంగా సెంటరింగ్ పెట్టేసి స్లాబ్ వేసుకుంటూ వెళ్ళిపోయారండి చివరి దాకా. అలా వెళ్ళిపోవడం వల్ల ఏమైందంటే పైన డివైడర్కి ఎంత కావాలో అంత ప్లేస్ అటు ఇటు తీసుకున్నారు. అటువైపు రోడ్డు ఇటువైపు రోడ్డు, మధ్యలో డివైడర్, ఆ డివైడర్ కింద అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వచ్చేలాగా చక్కటి ప్లానింగ్ అయితే ఇక్కడ నిర్మాణం జరిగిందండి. చాలా అద్భుతంగా అయితే ఈ కన్స్ట్రక్షన్ అనేది జరిగింది. చాలామందికి ఏంటంటే జరిగింది కన్స్ట్రక్షన్ అంటున్నారు, కానీ కన్స్ట్రక్షన్ ఎలా జరిగింది, ఎక్కడ జరిగింది, ఎంతవరకు జరిగింది అనేది ఇలా చీకట్లో ఉండేసరికి కనపడతలేదండి. దాన్ని మీకు నేను చూపించే ప్రయత్నం అయితే ఈ వీడియోలో చూపించానండి. ఇదే విధంగా లోపల చాలా దూరం వెళ్ళిపోయిందండి. ఇటు ఇటు ఎంత దూరం ఉందో, ఎన్ని కిలోమీటర్లు ఉందో నేనైతే చెప్పలేనండి. లోపల అంత ఇదిగా ఉంది. సాధ్యమైనంత వరకు నేను ఇక్కడ వరకు అయితే వచ్చి మీకు చూపించగలిగాను. కొత్తగా మన ఛానల్కి ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ Updates తోటి, కొత్త కొత్త విషయాలతోటి మన Amravati కన్స్ట్రక్షన్, మన Amravati డెవలప్మెంట్, మన Amravati అభివృద్ధి ఏ విధంగా ఉన్నదని మీకు ఎప్పుడప్పుడు Updates ఇస్తూనే ఉంటానండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కొంచెం అక్కడ దాకా ట్రై చేస్తానండి, చూస్తాను వీలైతే. లేదంటే కనుక మనం ఇప్పుడు ఏ విధంగా వచ్చామో అదే విధంగా ఈ తాడు సహాయంతో పైకి ఎక్కి అయితే వెళ్ళిపోదామండి. ఓకేనండి, ఒకసారి ఫాలో అండి.
ఆల్మోస్ట్ ఇక్కడ లోపలికి వచ్చిన ఉపయోగం లేదండి. అటు ఎలా ఉందో ఇటు కూడా అలాగే ఉంది. ఓకేనండి, ప్రజెంట్ అయితే ఇక్కడ వరకు అయితే ఇలాగే ఉంది. నేనైతే ఇప్పుడు పైకి వెళ్ళిపోతానండి. వెళ్ళిపోయి వేరే వీడియో చేయడానికి అయితే నేను ఇప్పుడు వెళ్తున్నాను. అనుకోకుండా ఈ వీడియో చేశాను, ఎందుకంటే నేను వెళ్తా వెళ్తా దారిలో చూసి ఏదో మధ్యలో ఎంత కన్స్ట్రక్షన్ ఉంది ఏంటా అని చూశాను అనమాట. ఓకేనండి, ఇప్పుడు నేను వేరే వీడియో చేయడానికి వెళ్తున్నాను. నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి. వెళ్ళిపోదాం.